అయితే ఇక్కడికి ప్రత్యేకమైన సువార్థికులుగా మన మధ్యకు వచ్చిన నా ఆత్మీయ స్నేహితులు డాక్టర్ బాబు గారు, వారికి మా యొక్క కృపా సువార్త సంగీత బృందం ద్వారా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఆయనది అద్భుతమైన సాక్ష్యం, మీరు కాసేపట్లో విందురు. కానీ మరి ముఖ్యంగా మీకు డాక్టర్ బాబు అంటే మీకు వెంటనే గుర్తుకొచ్చేది ఏంటో తెలుసా? ఏ దీపం? ఏ దీపం? ఈ దీపం. గనుక ఈయన ఇక్కడ వాక్యం అందించి వెళ్ళిపోయినా కానీ వారు మీ కల్లో కూడా వస్తాడు భక్తులారా. ఎందుకంటే దేవాతి దేవుడు అంత గొప్పగా నా స్నేహితులను వాడుకుంటున్నారు డాక్టర్ బాబు గారిని. ఆయన యొక్క సాక్ష్యాన్ని, వాక్యాన్ని కూడా మీరు విందురు. కానీ నాకెంతో ప్రియులైన ఆయన సాక్ష్యం వినగా ఓ రోజు నేను కౌటుముల కళ్ళంట నీరు తెచ్చుకుని చాలా దుఃఖపడ్డన ప్రభును స్తుతించాను. అట్లాంటి పరిస్థితుల్లో కూడా అద్భుతమైన రీతిలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఒక గొప్ప సువార్థికునిగా దేవుడు వాడుకుంటున్నారు. చప్పట్లు కొడదాం మన దేవాతి దేవునికి. ఆమేన్, హల్లెలూయా. ఏవైనా చేయగలవు, స్థితి మొత్తం మార్చగలవు. ఏంటంట స్థితి? ఆయన కథ స్థితి కూడా మార్చేశాడు దేవుడు. ఆయన ఒక అద్భుతమైన సువార్థికునిగా వాడబడతాం, ఇక్కడికి తీసుకురావడం తమ్ముడు ఎలీషా గారు, నేను ఎంతో సంతోషిస్తున్నాను.